విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం కోసం విద్యార్థి సంఘాలు, ముఖ్యంగా యువత సంబంధించినటువంటి అంశం ఇది. దేశ నిర్మాణానికి సంబంధించి వచ్చినప్పుడు విద్యార్థి సంఘాలు పనిచేస్తున్నాయని మనం చెప్పొచ్చు. ఈ క్రమంలోనే ABVP అఖిల భారత విద్యార్థి పరిషత్ పేరుతోని 1949 జూలై 9వ తారీఖు నాడు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏర్పడింది. ఏళ్ళకి 75 వసంతాలు పూర్తి చేసుకొని 2024 సంవత్సరానికి వచ్చే 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76 సంవత్సరంలోకి అడుగుపెట్టింది. సో ఒక జాతీయ విద్యార్థి సంఘంగా తన పరంపరలో అనేక విద్యార్థుల సమస్యల మీద ముందుండి పోరాడింది. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు విద్యార్థులకు మౌలిక వసతుల కల్పన, ఫీజు రింబర్స్మెంట్ సమస్య, ఇంకా అకాడమిక్ సమస్యలు, కాలేజీ కోర్సులు పెంచడం, ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయడం, వీటన్నిటికి సంబంధించిన అంశాలు 75 ఏళ్ళు ABVP పోరాడింది. అదేవిధంగా విదేశీ విద్యార్థుల కోసం WOSY north east state విద్యార్థుల కోసం సెల్, SAL cell, గిరిజన విద్యార్థుల కోసం వనవాసి, పర్యావరణ పరిరక్షణ కోసం స్టూడెంట్ ఫర్ డెవలప్మెంట్, విద్యార్థుల సేవాభావం పెంపొందించుకోవడం స్టూడెంట్ ఫర్ సేవ, విద్యార్థుల ధైర్య సాహసాలు వెలుగు తీస్తూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచే విధంగా మిషన్ సాహసి, విద్యార్థి కళాకారులకు కళామంచ్, IIT neat స్థాయి విద్యార్థులకు థింక్ ఐడియా, పరిశోధన విద్యార్థుల కోసం శోధ్, అదేవిధంగా ఫార్మా విజన్, అగ్రి విజన్, జిజ్ఞాస, సావిష్కార్, ఇలా అనేక రకాల అనే రంగాల్లో వివిధ విద్యార్థులకు లీడర్షిప్ వహిస్తూ అందిస్తూ వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి జాతీయ విద్యార్థి సంఘం ABVP. ఇందులో క్రమశిక్షణ, కార్యదీక్షత, దేశభక్తి భాగస్వాములై జాతీయవాద సిద్ధాంతంతోని ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థుల కోసం, ముఖ్యంగా పేద విద్యార్థుల కోసం 49 జూలై 9 నాడు ఏర్పడినటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏదైతే ఉన్నదో ఈ 76 సంవత్సరాలకు అడుగుపెట్టిన సందర్భంలో ఈ 75 సంవత్సరాలు అనేక ఉద్యమాలు అవన్నీ ఈ దేశ విద్యార్థుల భవిష్యత్తు కోసం అది చేసిన చరిత్ర గణనీయం. సో విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో కూడా ABVP పోరాడుతుందని, ఆ విధంగా పోరాడాలని ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఏదైతే ఉన్నదో ఖాళీ పోస్టులు భర్తీ, లైబ్రరీ సౌకర్యాలు, త్రాగునీటి సౌకర్యాలు, ఈ విధంగా పేద సబ్బండ వర్గాల పిల్లల ఎడ్యుకేషన్ కృషి, ఖాళీ పోస్టులు భర్తీ చేయటం, త్రాగునీరు, విద్యా సంస్థలో washrooms, government rooms, current సౌకర్యం, ల్యాబ్ సౌకర్యం, లైబ్రరీ సౌకర్యం, games and sports, cultural activities, వృత్తి విద్యా కోర్సులు, చదువుకి ఉపాధికి లింక్ ఉండే కోర్సులు, ఆ విధంగా విద్యారంగం ఉండేలాగా ముందుకు పోవటానికి ABVP తన వంతు పాత్ర నిర్వహిస్తుందని, నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కూడా మేము ఈ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయాలని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.